ఇప్పుడు మనం 2025వ సంవత్సరం డిసెంబర్ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశులు 5వ రాశి సింహరాశి వారి జ్యోతిష్యం చూద్దామంటే గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో భూత భవిష్యత్తు వర్ధమానం చూద్దామండి. అలాగే మాత్రం మకా నక్షత్రం వారు జాతకం, పుబ్బా నక్షత్రం వారి జాతకం, అలాగే సింహలగ్నంలో పుట్టిన వారి జాతక బలం ఎలా ఉందో గవ్వలేసి చూద్దామండి. కానీ సింహరాశి వారి జాతకంలో 5 గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలంలో ఈ సింహరాశి వారు సామాన్యంగా వ్యాపారం చేయలేరండి. చేసిననుకో మాత్రం తిరుగు ఉండదు. కానీ మొదటిగా చాలా నష్టపోతారు, తర్వాత కలిసి వస్తుంది వీరి జాతక బలంలో. వీరి జ్యోతిష్యంలో వీరు ఏ రంగంలో అయినా రాణించే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం తొందరగా రిస్క్ మాత్రం తీసుకోరండి ఈ రాశివారు. దేనికైనా మాత్రం ప్రతిదానికి సందేహిస్తారు, అనుమానం చేయరు. ఈ పని ఎలా చేస్తే మంచిదని 4 రకాలుగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఇతరులకు కూడా మాత్రం ఎవరికైనా మాట ఇచ్చేటప్పుడు, ఒక సలహా ఇచ్చేటప్పుడు 4 సార్లు ఆలోచన చేస్తారు. కానీ తొందరపాటు ఒక నోటి మాటనే కదా అనుకుని తొందరపడి నిర్ణయం ఇచ్చేవారు కాదు. అది మా రాజయోగం ఉంటుంది వీరి జాతక బలానికి. రాజయోగం అంటే రాజు అవుతాడు, మంత్రి అవుతాడు, ముఖ్యమంత్రి అవుతాడని అర్థం కాదండి. ఎక్కడ పోయినా మాత్రం రాజు లాంటి గుణం ఉంటుంది వీరి జాతక బలానికి. ఎంత పెద్ద సమస్య వచ్చినా, ఎంత ఆనందం వచ్చినా కానీ ఒకటే రీతిలో ఉంటారు. కానీ రెండు ఆనందం వస్తే ఆనందంగా ఉండటం, బాధ వస్తే ఇంకా బాధపడటం, ఇలాంటి సంఘటన తక్కువ శాతం ఉంటుంది రాశి వారికి, స్త్రీలకైనా పురుషులకైనా. అని అధికార దర్పణం ఉంటుంది అని మాత్రం ఆత్మవిశ్వాసం చాలా ఉంటుంది. ఇతరులు అనుకుంటారు అహంకారం అనుకుంటారు, అహంకారం కాదు. ఎవరితైనా ఒకటే రీతిలో ఉంటారు, అయిన వారైనా కాని వారైనా, తక్కువ వారైనా ఎక్కువ వారైనా, అని ఇబ్బందులు పెట్టేవారైనా సరే అని మాత్రం వారి తత్వం ఒకటే రకంగా ఉంటుంది. కాబట్టి మాత్రం చాలామందికి వీరి స్వభావం అర్థం కాదు, వారి మనసులో ఏమున్నదో అర్థం కాదు. నిగూఢమైన స్వభావం ఉంటుంది. కాకపోతే సామాన్యంగా ఒకరికి హాని చేయరు, మంచి చేస్తారు. కానీ మాత్రం హాని చేసిన వారైతే మాత్రం ఒకసారి చూస్తారు, రెండవసారి చూస్తారు, మూడవసారి మాత్రం కరెక్ట్ 3 చర్ల నీళ్లు తాపిస్తారు. అసంటి స్వభావం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మకా నక్షత్రం జాతకులకు చాలా వరకు శుభకరం ఉన్నదండి. పుబ్బా నక్షత్రం జాతకులకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నదండి. 5 గవ్వలు పడ్డే వీరి జాతక బలానికి చాలా వరకు వీరి జాతకానికి వ్యాపారంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే బోధన రంగంలో ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వైద్య రంగంలో ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సైన్స్ రంగంలో ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కంప్యూటర్ రంగంలో ఉన్నవారికి కలిసి వస్తుంది. అలాగే మాత్రం షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. 5వ సంఖ్య అంటే అదృష్ట సంఖ్య అండి. పంచభూతాలు కలిసి ఉంటాయి వారి జాతక బలానికి. అలాగే మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఇటుపోయి మాత్రం పంచపాండవులు వనవాసం అనుభవించైనా సరే రాజ్యాన్ని సాధించినట్టు ఉంటుంది వీరి జాతక బలానికి. ఒక్కొక్కరిది ఒక్కొక్క యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారు ఏ పని చేసినా మాత్రం మంచి యోగ బలం ఉంటుంది, కానీ నష్టయోగం అయితే ఉండదు. కానీ నరఘోష అధికంగా ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం వీరి పేరు మీద.
రెండవసారి గవ్వలేస్తే పడ్డాయండి. 6 గవ్వలు పడ్డాయి వీరి జాతక బలానికి. శుక్ర మహర్దశ జాతకం. ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే శుక్రుడు అనుకూలమే ఉంటారు వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. కానీ మాత్రం పుబ్బా నక్షత్రం వారికి మాత్రం శుక్రమహాస్థానం మంచిగా చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలకు అనుకూలంగా ఉంటుందండి. ఆడవారి కంటే మగవారి కంటే ఆడవారికి స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. వివాహం అయిన వారు కావచ్చు, వివాహం కాని వారు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, లేదా వయసులో పెద్ద ఉన్నవారు కావచ్చు, వారికి మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. వారి జాతక బలంలో కళారంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, క్రీడారంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వారు ఏ రంగంలో ఉన్నా సరే మాత్రం అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. ఆ షణ్ముఖుడు అంటే మాత్రం ఆ కుమారస్వామి దయ వీరి మీద గ్యారంటీగా ఉంటుంది అని ముఖ్యంగా మాత్రం వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం నరఘోష అనేది అధికంగా ఉంటుంది. నరఘోష పోవాలంటే మాత్రం ఎవరి వల్ల కాదండి, ఒక నరసింహస్వామి వల్ల అవుతుంది. కాబట్టి వీరు లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ రాశివారు మాత్రం శుక్రవారం, శనివారం నియమం పాటించడం చాలా వరకు మంచిది. అలాగే రవివారం అంటే ఆదివారం మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి ఆదిత్య హృదయం పఠించడం, సూర్య నమస్కారం చేయటం చాలా వరకు మంచిది. ఆ రోజు నియమం పాటించి మద్యం మాంసం ముట్టకపోవటం చాలా వరకు అనుకూలత ఉంటుంది. ఆరోగ్య విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, రాజకీయ విషయంలో కానీ, విద్య విషయంలో కానీ అన్నిట్లో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. చాలామంది ఆదివారం అంటే పండగ వాతావరణం ఉంటుంది, కానీ కాకపోతే ఈ రాశి వారికి ఆదివారం రోజు నియమనిష్టలు ఉంటే చాలా వరకు మంచి ఫలితాలు కనబడే అవకాశం ఉంటుంది. ఎటువంటి బాధలు ఉన్నా కూడా మాత్రం తొలగిపోయే అవకాశాలు ఉంటుంది. మనోధైర్యం చాలా ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ ముఖ్యంగా మాత్రం పంచాంగ శాస్త్ర ప్రకారం గ్రహాలు మంచిగా లేకపోయినా మాత్రం గవ్వల శాస్త్ర ప్రకారం మాత్రం లకుట ప్రశ్న శాస్త్ర ప్రకారం అద్భుతమైన యోగ బలాలు ఉన్నాయి. ముఖ్యంగా కుటుంబ సమస్యలు చాలా ఉంటాయి, ఉన్నా సరే వాటిని తట్టుకుని నిలబడే యోగం ఉంటుంది. కానీ పారిపోని స్వభావం మాత్రం ఉండదు వీరికి. పారిపోయే స్వభావం ఉండదు, పోరాడే స్వభావం ఉంటుంది. కానీ మాత్రం పోరాడి ఓడినా సరే మాత్రం ఇంకా ట్రై చేసే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ఒకసారి రెండుసార్లు పోరాడి ఓడిపోయినా కూడా ఇంకా మొదటి నుంచి మాత్రం ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ మాత్రం వెనకడుగు వేసే అవకాశం ఉండదు ఈ రాశి వారికి. మూడవసారి గవ్వలు వేసి చూద్దామండి. ఇప్పటి వరకు అయితే 11 గవ్వలు పడ్డాయి. లాస్ట్కు 3 గవ్వలు పడ్డాయండి. గురు మహాదశ జాతకం. మీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఈ రాశి వారికి ఏ రకంగా చూసినా మాత్రం ఇందాక శుక్రమహారదశ పడ్డది, ఇప్పుడు గురు మహారదశ పడ్డది. కాబట్టి కొన్ని నిర్ణయాల మూలంగా మాత్రం వీరికి శత్రువులు తయారయ్యే అవకాశం ఉందండి. కానీ మాత్రం ఇంటి గుట్టు ఈశ్వరుడికే ఎరక అంటారండి. కానీ కుటుంబ సభ్యులతో విరోధం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది వీరి జాతక బలానికి. అది అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, తల్లిదండ్రుల సైడ్ వాళ్ళు కావచ్చు, అత్తమ్మల సైడ్ వాళ్ళు కావచ్చు, భార్య నుంచి భర్త కావచ్చు, భర్త నుంచి భార్య కావచ్చు, లేదా బీరకాయ సంబంధం చుట్టాలు ఉంటారు అసుంటి వారితో కావచ్చు. ఖచ్చితంగా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి వీరి జాతక బలంలా. కానీ ఎసుంటి వారినైనా సరే వీరు 10 రూపాయలు ఖర్చు చేసి చెడు వారిని మాత్రం దూరం చేసుకోవడం మంచిది, కానీ నెత్తిని పెట్టుకోవడం మాత్రం మంచిది కాదు వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతక బలంలో మొత్తం 14 గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. 14 గవ్వలు అంటే చాలా వరకు మంచి సంఖ్య. 14 లోకాలు ఎక్కడ పోయినా మాత్రం భగవంతుని స్వరూపం ఉంటుంది కాబట్టి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ మాత్రం సూర్యమహారదశ ఉంటుంది, అలాగే మాత్రం రాహు మహారదశ ఉంటుంది. కానీ కొన్ని సంఘటనలు వీరి జీవిత చేతులారా ఇబ్బంది పెట్టుకునే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వ్యవహార రంగంలో కూడా మాత్రం వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే వివాహ విషయం కావచ్చు, కళ్యాణ విషయం కావచ్చు, సంతాన విషయం కావచ్చు, కుటుంబ విషయం కావచ్చు, ఏమైనా చిక్కులు చికాకులు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇది విని చూసి ఆచరించే వారికి సింహరాశి వారికి చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. శుభం భూయాత్.